Hi friends, welcome to Rajani's Telugu Channel. మేమందరం ఇప్పుడు iftar party కి వెళ్తున్నాము. స్టాప్ లైట్ దగ్గర సైన్ కోసం వెయిట్ చేస్తున్నాము.
And I can't understand what she said.
ఇది కొలరాడో స్టేట్ యూనివర్సిటీలో జరిగే iftar party. దీనికి ఎవరైనా రావచ్చు అన్నట్టుగా ఇన్విటేషన్లో ఉంటే ఇంకా మేము వెళ్తున్నాం. ఇక్కడ రాసున్నది యూనివర్సిటీలో ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం అంట. ఇదిగో ఈ బిల్డింగ్లోనే iftar party జరుగుతున్నది. రాగానే ఫుడ్ కోసం ఇంకా క్యూలో ఉన్నాము. ఈమె హెయిర్ రియల్ హెయిర్ అంట. మేము ఫుడ్ గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చాం, కానీ ఇక్కడ అన్ని ఐటమ్స్ ఏం లేవు. ఇదిగో ఇది నా ప్లేటు, ఇంకా ఇది మిగతా ఫ్రెండ్స్ ప్లేటు. ఇది యూనివర్సిటీ వాళ్ళు డొనేషన్స్ తో చేసిన iftar party అంట. ఇంకా మేము కొంచెం కొంచెం తినేసి కిడ్స్ బర్త్డే పార్టీ అయిపోయింది. తర్వాత మేము వచ్చాం.
బానక్క, are you in iftar party still? I mean Ryan's birthday party. You have to see that in YouTube.